ఈ కార్యకర్తలందరూ మేము చేసుకుంటూ వచ్చినాము. వినండి, వినండి, వినండి. ఇక్కడ జరుగుతున్నది అదే. ఈ రోజు జరుగుతున్నటువంటి సమస్యలు ఇవాళ
ఇస్తాము, పార్టీలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఇస్తాము. మీరు కూర్చుంటేనే గ్రామసభ జరుగుతుంది. మీరు కూర్చుంటేనే గ్రామసభ.
ఈరోజు గ్రామసభ జరిగింది. ఈ 21, 22, 23, 4 తేదీలలో మొత్తం గ్రామ సభలలో ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ లబ్ధిదారులు ఎంపిక చేస్తామని ప్రభుత్వం ప్రచారం చేసింది నిన్న మొన్న మొత్తం. ఈరోజు గ్రామ సభలలో చూస్తే జరిగింది ఏంటంటే, లిస్టులు ఎక్కడనో తయారు చేసి గ్రామ సభలు పెట్టి అది చేశారు. ఇంతకుముందు ఫస్ట్ గవర్నమెంట్ వచ్చిన కొత్తలో మొత్తం అప్లికేషన్లు తీసుకురు, ప్రజాపాలన పేరుతోటి తీసుకొని మొత్తం అదయింది. అన్ని రేషన్ కార్డులు కానీ ఇండ్లు కానీ అన్నీ డిసైడ్ చేశారు. చేసిన తర్వాత అందులో నుంచి గ్రామసభ ఉద్దేశం ఏంటంటే లబ్ధిదారులను ఎంపిక చేయడానికోసమే గ్రామసభ. అక్కడ ఏదున్నా గ్రామ సభలో ఎంపిక చేయాలి. రేషన్ కార్డులు అయినా, ఇండ్లు అయినా, ఆత్మీయ భరోసా అయినా, ఏ పథకాలైనా అవన్నీ ఏం చేయకుండా అందరినీ ప్రజలను పిలిచి అది ఎలాంటి నిర్ణయాలు తీసుకోకుండా ఎంపిక చేయకుండా జరిగింది. ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లకు వస్తే 200 మంది అర్హులు ఉన్నారని చేసిర్రు. మరి 200 మంది అర్హులల్లో ఈరోజు విడతల వారిగా అన్నారు. మొదటి విడత కనీసం 15-20 మందికి ఈరోజు ప్రొసీడింగ్లు ఇస్తే ఇచ్చినట్టు. కానీ ఈరోజు ఎవరికి ప్రొసీడింగ్లు ఇవ్వలేదు. మళ్ళీ సెలక్షన్ చేస్తామన్నారు. మళ్ళీ ఎప్పుడు సెలక్షన్ చేస్తావు? మళ్ళీ సెలక్షన్ చేసే వరకు కాలయాపన జరుగుతుంది. అప్పుడు చేస్తారో చేరో తెలియదు. కాబట్టి ఈ గ్రామ సభలు అనేది మొక్కుబడిగా ఉపయోగం లేకుండా ఏదో మేము గ్రామ సభలలో చేసినామని ప్రజల మీద అది నెట్టడానికి కోసమే చేసినటువంటి తప్ప ఇది పారదర్శకంగా చేసినటువంటి పరిస్థితి అయితే కాదు.
రోజు 24 తారీఖు జాపాల గ్రామంలో గ్రామసభ అనేది నిర్వహించడం జరిగింది. అయితే గతంలో ప్రజాపాలన పేరు మీద లబ్ధిదారుల ఎంపిక అనేది చెప్పి మొత్తం ఒక కౌంటర్లు పెట్టి ఇండ్లు లేని వాళ్ళు కానీ, రేషన్ కార్డు లేని వాళ్ళు కానీ, పెన్షన్ లేని వాళ్ళు కానీ వీటన్నిటిని కూడా ఒక డేటా అనేది తీసుకోవడం జరిగింది. ఈరోజు నిజం కూడా 24 తారీఖు జనవరి 24 తారీఖు నాడు నిజం కూడా చాలామంది లబ్ధిదారులు ఈ గ్రామ సచివాలయానికి రావడం జరిగింది. ఎందుకు అంటే మాకు రేషన్ కార్డు వస్తుందని చెప్పేసి, లేదా మాకు ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పేసి ఒక ఇదితో వస్తే నిజంగా కూడా జాపాల గ్రామంలో 296 ఇండ్లను గుర్తించినట్టుగా మొత్తం జాగాలు అంటే స్థలాలు లేని వాళ్ళకు 6 మందిగా మొత్తం ఒక 300 పైచిలకు నిర్ణయించి కనీసము ఇంత పెద్ద గ్రామ సభ నిర్వహిస్తే గ్రామానికి కూడా గ్రామ ప్రజలు కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. కనీసం ఒక 30 మందిని కూడా సెలక్షన్ చేయనటువంటి పరిస్థితి ఏర్పడింది ఈరోజు. కనీసం అంటే నామమాత్రపు మొక్కుబడికి పెట్టినట్టుగానే ఉంది తప్ప నిజంగా కూడా గ్రామ సభ అనేది నిజంగా కూడా మనకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు. గ్రామ సభలు ఏదైతే నిర్ణయం తీసుకుంటారో అది కింద నుంచి పైదాకా అమలు జరుగుతుంది. గతంలో కూడా గ్రామ పంచాయతీలు కానటువంటి అంటే సర్పంచ్లు ఉన్న రోజులలో కూడా గ్రామ పంచాయతీల మెంబర్లు వచ్చి రానప్పుడు కూడా పెండింగ్లు ఉన్నటువంటి కూడా గ్రామ సభ పెట్టి దాంట్లో ఒక నిర్ణయం తీసుకుంటే దానికి రాజ్యాంగం చట్టం కల్పిస్తుంది. కానీ ఈరోజు ఏంటంటే ఒక మొక్కుబడిగా గ్రామ సభ పెట్టారు తప్ప రేషన్ కార్డులు ఎన్ని వచ్చినాయి, లేకపోతే ఒక రకంగా భూమి లేని వాళ్ళని కూడా ఆత్మీయ భరోసాలో కూడా ఒక అవకతవకలే ఉన్నాయి.
ఇందులో ఆత్మీయ భరోసా.
ఇందిరమ్మ ఇండ్లది అనేది ప్రస్తావనే లేదు. రేషన్ కార్డులది పెద్ద డేటా తెచ్చారు తప్ప దాంట్లో ఒక్కరు కూడా వీళ్ళు వచ్చిందని చెప్పినటువంటి పరిస్థితి లేదు. ఒక 16 మంది తీసుకొచ్చారు. గతంలో ఎప్పుడో వచ్చినటువంటివి ఈరోజు చెప్పడం జరిగింది తప్ప ఈరోజు గ్రామ సభల జనానికి అంటే జాపాల గ్రామ ప్రజలకు మాత్రం ఎటువంటి ఉపయోగం జరిగిందని మేమైతే భావిస్తలేము.
ఈరోజు జాపాల గ్రామంలో మరి గ్రామసభ పెట్టుకోవడం జరిగింది. అయితే ఇందులో ఉన్నది ఏంటంటే వాస్తవానికి ఏ ప్రజల గిట్ల ఒక పనికొచ్చే ఉద్దేశం లేకుండా ఉన్నది ఈరోజు గ్రామసభ. ఎందుకంటే రేషన్ కార్డులు ఉన్నాయని చెప్పి, రైతు భరోసా ఉందని చెప్పేసి ఈరోజు ఎంక్వైరీ చేసినాం మేము లిస్టు అని చెప్పి 600 లిస్టులో ఒక 60 నుంచి 70 మంది లిస్టు తీసినాం. ఇందులో భూమి లేని వాళ్ళు ఉన్నవారికి ఆత్మీయ భరోసా అని చెప్పి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినప్పటికీ వీళ్ళు ఎంక్వైరీ చేసే దాంట్లో అధికారుల తప్పిదం చాలా వరకు ఉంది. భూమి లేని వాళ్లకు ఈ 12,000 స్కీమ్ ఏదైతే ఉందో రైతు భరోసా ఇస్తామని చెప్పడం జరిగింది. అందులో భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు, సగం మంది ఉన్నారు భూమికి సంబంధించి ఉన్నవాళ్ళు.
సగం మంది.
భూమి లేకుండా ఉన్న వాళ్ళు అడిగితే గ్రామ సభలో చర్చించి అడిగితే ఏమంటున్నారు అంటే మేము ఎంక్వైరీ చేసినామని చెప్తారు. ఎంక్వైరీ చేసినప్పుడు ఒకసారి ఎంక్వైరీ చేసిన తర్వాత మళ్ళీ దాని మీదకి ఇంకోసారి పోవద్దు ఫీల్డ్ మీదకి. అయినప్పటికీ ఎవరికి అధికారులు పట్టి పట్టనట్టుండి ఏదో నామకవాస్తవంగా ఒక దగ్గర కూర్చొని చర్చించుకొని ఆ లిస్ట్ అవుట్ చేయడం జరిగింది. దానికి సంబంధించి మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఒకసారి ఎంక్వైరీ అనేది ఇళ్ళలోకి వెళ్ళినప్పుడు ఒకసారి ఎంక్వైరీ చేసుకోవడం జరుగుతుంది. ఆ ఎంక్వైరీ ఎవరు వాస్తవానికి ఏంది, వాళ్ళ అర్హులు ఎవరు అని చెప్పేసి ఆల్రెడీ చెక్ చేసుకోవడం జరుగుతుంది. కానీ అందులో అర్హులు ఉన్నప్పటికీ అర్హులను పక్కకు నెట్టేసి ఇలా పారదర్శకంగా నడిచేదాన్ని ఇలా జాపాల్లో మళ్ళీ గడబడి సృష్టించే ప్రయత్నాలు జరిగినాయి. అయినప్పటికీ ఏదేమున్నా గ్రామ సభలో ఏదన్నా కార్యక్రమం చేపడితే దాని ఆమోదం కోసం గ్రామసభ పెట్టడం జరుగుతుంది. ఆ గ్రామ సభలో ప్రొసీడింగ్లు కానీ ఏమైనా ఇయ్యనీక కానీ ఉంటుంది. కానీ వీళ్ళు ఏది లేదు, అధికారులు ప్రతిసారి అడిగితే ఏమంటున్నారో ఇందులో ఏది లేదు, ఓన్లీ వచ్చిన లిస్టు చదివిపోవడమే మా బాధ్యత అని చెప్పడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి ఈ జాపాల గ్రామ ప్రజానికం తరఫున కోరడం జరుగుతుంది.
24 తారీఖు జరిగినటువంటి గ్రామ సభలో ప్రధానంగా వీళ్ళు ఇలా చేసినటువంటి ప్రభుత్వము కాలయాపన చేయడం తప్ప ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేకుండా ఉన్నటువంటిది మన ప్రజలు అందరికీ అర్థమవుతుంది. ఈరోజు తమ పనులను వదులుకొని ఈరోజు ప్రధానంగా ఇలా గ్రామ సభలో కనీసము మాకు న్యాయం జరుగుతుందని, మా కనీసం మేము లబ్ధి పొందుతుందనే ఉద్దేశంతో ఇలా ప్రజలు చాలా మెజార్టీగా ఈరోజు వచ్చి గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. అయినా ఇలా ప్రభుత్వం ఏం చేస్తుందంటే వాళ్ళు చెప్పడం వేరు, ఇక్కడ జరిగేది వేరు. ఇలా గ్రామ సభ నిర్వహిస్తున్నాడు. గ్రామ సభలో ఫైనల్గా ప్రజలకు ఏదో రకంగా లబ్ధి పొందే ఉద్దేశంగానే ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. కనుక ఈరోజు ప్రభుత్వము రోజు రోజుకు వాళ్ళు కాలక్షేపం తప్పి వాళ్ళను ప్రజలను మభ్యచెప్పి ఏదో రకంగా వాళ్ళను మోసం చేయడానికి తప్ప ఏం న్యాయం జరగడం లేదని మేము చాలా ఖండిస్తున్నాము. ఇంకోటి, ఈ జాపాల గ్రామంలో ఆ రోజు జరిగినటువంటి 6 పథకాలలో 675 మంది రేషన్ కార్డులకు అప్లై చేస్తే ఈరోజు కనీసం ఓ 19 మంది అది రేషన్ కార్డుల పేరు మాత్రం
పాత కార్డులు.
పాత కార్డులమే 19 మంది ప్రకటించారు. ఆ 19 మంది సంబంధించిన వారు 222లో ఆ రోజు ఎంక్వైరీ చేసి ప్రజలకు ఎవరికి ఎవరికి రేషన్ కార్డు లేదని ఉద్దేశంతో వాళ్ళు రోజు ఎంక్వైరీ చేసిందే ఆ 19 మంది పేరు మాత్రమే ఈరోజు వచ్చినవి. అదేవిధంగా ఈరోజు ఇందిరమ్మ ఇది ఆత్మీయ భరోసా సంబంధించింది. ఎవరైతే ఒక తండ్రి పేరు మీద భూమి ఉందో ఆ తండ్రి నుంచి తన కొడుకులు ఆ భూమి చేసుకున్నటువంటి వాళ్లకు అలా పేరు మీద ఎలాంటి గుంట లేకుండా ఉన్న వాళ్ళకి ఆత్మీయ భరోసా కల్పిస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఆ రోజు ఆత్మీయ భరోసాలో ఈరోజు చాలామందికి భూమి ఉన్న వాళ్ళ పేర్లే ఈరోజు మెజార్టీగా ప్రకటించడం జరిగింది. ఇది కరెక్ట్ కాదని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. ఏదేమో సరే ఖచ్చితంగా ప్రజలకు అన్ని విధాలుగా న్యాయం జరిగేటట్టుగా చూడాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీని మేము డిమాండ్ చేస్తున్నాము.
ఈరోజు మా జాపాల గ్రామంలో గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఈ గ్రామ సభలో అధికారులు ఏం చెప్పారంటే ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. కావున ఈ ఊర్లో అందరు దాదాపు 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 200 మంది ఊరు ప్రజలు వచ్చారు. కానీ ఇక్కడికి వచ్చే వరకు ఏమైందంటే అధికార పార్టీ తరపున ఒక లిస్టు తయారు చేసుకొని ఈడ ప్రకటిద్దాం అనుకున్నారు. కానీ ఈడ అఖిలపక్షం తరపున అన్ని పార్టీలు వ్యతిరేకించడం వల్ల వాళ్ళు తర్వాత డిక్లేర్ చేస్తామని చెప్పి లోపలికి వెళ్ళిపోవడం జరిగింది. గ్రామ సభ ముగించారు. దీనివల్ల ఏంటంటే అధికార పార్టీ ఎవరు పేరు చెప్తే వాళ్ళకే వచ్చే విధంగా లిస్టు తయారు చేసుకున్నారు. దాన్ని మేము అన్ని పార్టీలు వ్యతిరేకించడం జరిగింది. కావున మనం ఈ అధికారులుగా మేము విజ్ఞప్తి ఏంటంటే అన్ని పార్టీలకు సంబంధించి ఊర్లో ఎవరికి న్యాయం చేయమని చెప్తాం. ఊర్లో ఇల్లు లేని వాళ్ళకు, పింఛన్లు లేని వాళ్ళకు, రేషన్ కార్డు లేని వాళ్ళకు పార్టీలకు అతీతంగా ఇవ్వమని మేము కోరుతున్నాం. అది అఖిలపక్ష.